హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Harshita. Welcome back to Harshe's kitchen. ఈరోజు బ్రేక్ఫాస్ట్లో హెల్దీ అండ్ టేస్టీ అలాగే క్విక్గా చేసుకునే గుంత పొంగనాలు ఏ విధంగా తయారు చేయాలనేది ఈ వీడియో అండి. ఈ రెసిపీ అందరికీ ఆల్రెడీ తెలిసిందేనండి, మనం కూడా ఒకసారి ట్రై చేసేద్దాం. పదండి మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని పావు కప్పు బియ్యం పిండిని యాడ్ చేసుకున్నానండి. అలాగే ఇందులోకి ముప్పావు కప్పు గోధుమ రవ్వని నేను ఇందులో యాడ్ చేసుకున్నానండి. అలాగే ఇందులో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొంచెం పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, అదేవిధంగా కొంచెం కొత్తిమీరను కూడా నేను ఇందులో యాడ్ చేసుకున్నాను. అలాగే ఇందులో one tablespoon salt, one tablespoon కారం, ఒక కప్పు పెరుగును కూడా నేను ఇందులో తీసుకొని యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు దీని అంతటినీ కూడా ఒక విస్కర్ తీసుకొని అంతా కూడా కలిసేలాగా మొత్తంగా కలుపుకోవాలి. ఇలా మొత్తంగా కూడా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఇందులో కొద్దిగా ఇలా గట్టిగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ని యాడ్ చేసుకుందాం. ఇలా వాటర్ని యాడ్ చేసుకొని ఇదంతా కూడా ఈ విధంగా కలుపుకోవాలండి. మొత్తంగా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో నేను కొద్దిగా బేకింగ్ సోడాని యాడ్ చేసుకుంటున్నానండి. అదేవిధంగా నేను ఇందులో ఒక గుడ్డు కూడా పగలగొట్టుకొని వేసుకుంటున్నానండి. ఇది ఇంకొంచెం మృదుగా రావడానికి నేను వేసుకుంటున్నాను. మీకు నచ్చకపోతే గుడ్డు అనేది స్కిప్ చేయవచ్చు. డైరెక్ట్గానే ఇప్పుడు ఈ పిండితో మీరు డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకొని ట్వంటీ మినిట్స్ దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పల్లీ చట్నీకి నేను కొద్దిగా పల్లీలు తీసుకొని ఇక్కడ నేను పల్లీలు అనేది ఫ్రై చేసుకుంటున్నానండి. నేను ఇక్కడైతే పల్లీ చట్నీ చూపించట్లేదు, అందరికీ ఆల్రెడీ వచ్చిందే కాబట్టి. ఇప్పుడు ట్వంటీ మినిట్స్ తర్వాత ఈ పిండిని ఒకసారి ఇలా మూత తీసుకొని చూసుకొని ఒకసారి గరిటెతో ఇలాగా మొత్తంగా ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని పొంగనాల ప్యాన్ పెట్టుకోవాలండి. ఇప్పుడు వీటన్నింటిలో కూడా అన్ని గొంతుల్లో కూడా కొద్ది కొద్దిగా ఆయిల్ అనేది మనం అన్నింటిలో కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీట ఈ ఆయిల్ అంతా కూడా మొత్తం అంతా కలిసేలాగా ఇలాగ అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. అన్నింటిలో కూడా ఆయిల్ బాగా స్ప్రెడ్ చేసుకుంటే పొంగనాలు అనేది మాడిపోకుండా చక్కగా బేక్ అయ్యి వస్తాయండి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని ఈ విధంగా కొంచెం కొంచెంగా పోసుకోవాలి. అన్నింటిలో కూడా నేను ఇలా అన్నింటిలో కూడా వేసేసుకుంటున్నానండి. చూడండి, మొత్తంగా కొద్ది కొద్దిగా ఇందులో వేసేసుకున్నాను.
చూడండి, ఇప్పుడైతే అన్నీ అయిపోయాయి, అన్నీ వేసేసాం కాబట్టి ఇప్పుడు దీని మీద ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టుకుందామండి. రెండు నిమిషాల తర్వాత ఇలా మూత తీసుకొని చూసుకుంటే ఒకవైపు కొద్దిగా మనం ఇలా చూస్తే అండి కింద బేక్ అయిపోతుంది కదా, తెలుస్తుంది. ఇప్పుడు వీటన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా అన్నీ టర్న్ చేసుకోవాలండి. ఇలాగా ప్రతిదాన్ని కూడా ఒకసారి అన్నింటినీ కూడా ఇలా టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు రెండో వైపు కూడా పక్కన నుంచి కొంచెం కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నిటి కూడా రెండో వైపు బేక్ అయిపోయాక వీటన్నింటినీ కూడా ఇలా ఒక బౌల్లోకి మొత్తం అన్నీ కూడా తీసేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నింటినీ కూడా ఒక బౌల్లో తీసుకున్న తర్వాత మళ్ళీ ఈ గుంతల్లో కొద్ది కొద్దిగా ఆయిల్ అనేది మనం ఇందులో యాడ్ చేసుకోవాలండి. మళ్ళీ యాడ్ చేసుకున్న తర్వాత మిగిలిన పిండి ఏదైతే ఉందో దాన్ని కూడా ఇందులో వేసేసుకొని రెండు వైపులా బేక్ చేసుకొని పక్కకు తీసేసుకోవడమేనండి. దీంతో దీన్ని పల్లీ చట్నీతో చక్కగా సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కోసం ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఈ రెసిపీ నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.